Nagar Kurnool నుంచి ఆర్ఎస్పీ, మెదక్ నుంచి వెంకట్రామిరెడ్డి, మరో ఇద్దరు ఎంపీ అభ్యర్థులను ప్రకటించినటువంటి బీఆర్ఎస్, ఇంకో నాలుగు సీట్లు పెండింగ్. ఆల్రెడీ మొత్తానికి డిక్లేర్ చేసుకున్నారు. వెంకట్రామిరెడ్డిని కూడా మరి మెదక్ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, sir I P S, I P S Praveen Kumar, I P S I A S వీళ్ళిద్దరితోటి మరి కేసీఆర్ ఏం చేస్తాడు అన్నది తేలాల్సినటువంటి అంశం. ఒకరికేమో నాగర్ కర్నూలు నుంచి ఇచ్చిండు, ఒకరికేమో మెదక్ నుంచి ఇచ్చిండు. మరి వీళ్ళిద్దరు అభ్యర్థులతోటి మరి అంటే ఇంచుమించు దేశంలో అత్యున్నతమైనటువంటి విద్య ఏదన్నా ఉన్నది, స్థానం ఏదైనా ఉన్నదంటే ఐఏఎస్ ఐపీఎస్ చదువులే అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. మరి అవి రెండు క్వాలిఫై అయ్యి ఉద్యోగరీత్యా ఉద్యోగాలు చేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు, తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పోకుండా వాళ్ళు ఆఫర్ చేసినా వాళ్ళు కాదనుకొని బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత వీళ్లకు సముచిత న్యాయం కల్పిస్తూ ఏం చేసింది, ఒకరికేమో నాగర్ కర్నూలు నుంచి, ఇంకొకరికేమో మెదక్ నుంచి స్థానం కల్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ. అసలు బీఆర్ఎస్ పార్టీ వ్యూహం ఏంది? బీఆర్ఎస్ పార్టీ వ్యూహంలో అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకుందా? ఒక ఐపీఎస్కు ఐఏఎస్కు అధికారం కల్పించడం కోసం, చట్టసభలకు పంపించడం కోసం, పార్లమెంటుకు పంపించడం కోసం ఈ నిర్ణయం తీసుకుందా కేసీఆర్ అని చెప్పేసి ఒకటి కనిపిస్తూ ఉంది. సో మీకు తెలుసు అందరికి ఆల్రెడీ కూడా బీఎస్పీ నుంచి ఆల్రెడీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఆ పార్టీకి రాజీనామా చేసి ఆ పార్టీని కాదనుకొని, ఒక పార్టీ చీఫ్ పదవిని కాదనుకొని మరి ఇంకో పార్టీలో చేరి ఎంపీ స్థానం కోసం వచ్చిర్రు అని అంటే అది వ్యూహము ఏ రకంగా ఉండొచ్చు, కేసీఆర్ ఏమైనా వ్యూహాలు రచించిండా ఏంది అని అనేది తేలాల్సినటువంటి అంశం. సో చూద్దాం, మొత్తానికి ఇంకా నాలుగు సీట్లు పెండింగ్లో ఉన్నాయట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. మొత్తానికి వీళ్ళతోటి మొత్తం పూర్తయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అయ్యో గీమకైతే అసలు ఇక ఏమంటారో ఏందో అసలు అర్థం కాదు. కానీ ఈమె పోగానే రేవంత్ రెడ్డిని అప్పుడే కలిసింది, అప్పుడే డౌట్ వచ్చింది. కానీ నేను అట్లా కలవలే, నాకు వేరే పని ఉండే ఆ పని మీద పోయినా అని చెప్పేసి చెప్పింది. ఈమె విజయ అంటారు, గద్వాల విజయ అని అంటారు ఈమెను. సరే చూద్దాం. కాంగ్రెస్లోకి G H M C mayor K K Gadwal Vijaya, K K Gadwal sorry Gadwal విజయతో దీపాదాస్ మున్షి భేటీ, ఆహ్వానించ ఆహ్వానించారు, కార్యకర్తలు చర్చించారు అని చెప్పేసి మేయర్ చెప్తున్నటువంటి అంశం. ఇక మొత్తానికి కాంగ్రెస్ కండువగా అప్పుకుంటారు, కాంగ్రెస్ కండువా అప్పుకుంటారు ఈమె. దయచేసి గమనించాలి, దయచేసి గమనించాలి మీరు.
ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టే కదా మీరు అధికారంలోకి వచ్చింది. అదే బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎందుకు చేర్చుకుంటున్నారు? తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చూసి ఏమనుకోవాలి అన్నది ఒక్కసారి గమనించండి రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఇటువంటి అక్రమమైన చేరికలు అవసరం లేదు. సరే, ఇవాళ మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళు మీ పార్టీలోకి వస్తారు. రేపటి నాడు మొన్న ఏమన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బీజేపీతో టచ్లో ఉన్నారు, బీజేపీ ముఖ్యమంత్రిగా ఆయన డిక్లేర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని అన్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే అలా కూడా పోతారు వీళ్ళు. వీళ్ళ వ్యక్తిత్వం అంతా, వీళ్ళ క్యారెక్టరే అంతా కనిపిస్తుంది కదా. అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాలే, మూడు నెలల్లో పార్టీ మారుతున్నారు అంటే ఏమనుకోవాలి? ఈమె గతంలో కుక్కల గురించి కూడా మాట్లాడుకుంటా, ఈమె అసలు ఈ మేయర్గా అనర్హురాలు, ఈమె పనికిరాని వ్యక్తి. ఇట్లంటే ఆమె కోపం వచ్చినా, కొంతమంది సృష్టిలో కోపం వచ్చినా కూడా, కుక్కలు హైదరాబాద్లో దాడి చేస్తున్నప్పుడు, చిన్నపిల్లలు తింటున్నప్పుడు ఆ కుక్కలకు ఆకలి అయిందని అంటది, కుక్కలకు మాంసం దొరకలేదని అంటది ఈమె. ఈమెను మేయర్ చేసుకున్నాం మనము, ఆ గత ప్రభుత్వం చేసిన తప్పు ఇది, సో మళ్ళీ ఈ ప్రభుత్వం చేయొద్దు ఆ తప్పు, దయచేసి ఈమెను దూరం పెట్టుర్రి, ఈమె అనర్హురాలు, తెలుగు కూడా చక్కగా మాట్లాడరాదు ఈమెకు. ఒక తెలుగు పద్యం చెప్పమనాలి ఈమెను, ఏ పాట చెప్తుందో విందాము. ధరణి అక్రమాలలో మాజీ మంత్రులు కేసీఆర్ ఫ్యామిలీలోని ఆరుగురు కూడా ప్రాథమికంగా గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరి ఎంత కొల్లగొట్టారనేది దానికి రెడీ అవుతున్న చిట్టా ఆధారాలతో శ్వేతపత్రం రిలీజ్ చేసేందుకు నిర్ణయం. ధరణిలో జరగనున్నటువంటి అక్రమ చిట్టాలను బయటపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే విచారణ కొనసాగించిన కమిటీని నియమించినటువంటి ప్రభుత్వం ఆ కమిటీ నుంచి పూర్తి వివరాలను తెప్పించుకుంటుంది. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ధరణి పోర్టల్ భూ అక్రమాలపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి భావిస్తుంది అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. దీంట్లో పూర్తి స్థాయిలో కల్వకుంట్ల కుటుంబానికి చెందినటువంటి వాళ్ళే ఉన్నారు అని చెప్పేసి మనకి వార్త కనిపిస్తూ ఉంది. ప్రాథమికంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఖచ్చితంగా ఏం చేస్తారు ఏంది అని అన్నది అయితే కనిపిస్తున్నటువంటి అంశం. ఇది మొత్తానికి కేసీఆర్ గారి కుటుంబాన్ని ఇళ్లకు లాగేటటువంటి ప్రయత్నం చేస్తుర్రా, నిజంగా కేసీఆర్ గారు తప్పులు చేసిర్రా, కేసీఆర్ గారి కుటుంబం తప్పులు చేసిందా అన్నది అంశం చూస్తాను. మొన్నటికి మొన్న సంతోరావు సంతోష్ రావు చేసినటువంటి అంశం కూడా బయటపడ్డది, ఏనో అక్రమాలు చేస్తుండు అని చెప్పేసి. సో అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా అక్రమాలు చేస్తారు, ఇది కాదు చేయదు అని అయితే నేను అనను. కాకపోతే దాన్ని న్యాయబద్ధంగా చేస్తే తప్పేం కాకపోతుండే. ప్రతి రాజకీయ నాయకుడు ఓ రకంగా మాట్లాడుకుంటే చీటరే చీటరే. ఇప్పుడు ఈమె చీట్ చేయట్లే, గతంలో అది ఇది అన్ని కేసీఆర్ను పొగిడింది, ఇప్పుడు పోయి రేవంత్ రెడ్డిని పొగుడుతుంది. దాని తర్వాత రేవంత్ రెడ్డి కాకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి బూజే బీజేపీ నుంచి ముఖ్యమంత్రి అయితే ఆయనను పొగుడుతుంది. సరే ఆయన అవుతాడా కాడా అన్నది కొంచెం పక్కన పెడితే సో ఆయన పొగుడుతుంది. ఇటువంటి వాళ్ళు క్యారెక్టర్లు అంతే, ఆ క్యారెక్టర్లు మారవలేము రాజకీయాలలో. అలాగే రాజకీయాలు చక్కగా చేయరాదు, లేకపోతే ప్రజాసేవ చక్కగా చేయరాదు. వాళ్ళని ఏంది వాళ్ళని ఎట్లా గుర్తించాలన్నది వాళ్ళకు కూడా వాళ్ళు చేసుకునే ఉండదు. సో ఇది గమనించాల్సినటువంటి అంశం.